ఈ మిడిల్ చెస్ట్ అండి, ఇది చెస్ట్ అంటే అప్పర్ చెస్ట్ కొలత కాదు, ఇది మిడిల్ చెస్ట్ అనమాట. ప్రిన్సెస్ కట్కి కొలతలు తీసుకున్నప్పుడు మిడిల్ చెస్ట్ కూడా ఉంటే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఈ ప్రిన్సెస్ కట్లో కూడా ఇంక ఇక్కడ కుట్టు పడుతుంది, ఇంకా ఈ మార్కింగ్తో మనకు పని లేదు. ఓకేనా, ఈ మార్కింగ్తో పని లేదు. ఎందుకు హాఫ్ ఇంచ్ పెంచాలి అని మీరు అడిగితే ఇక్కడ చూడండి, మనం ఇక్కడ కట్ చేసేస్తాం కదా, కట్ చేసినప్పుడు మనం ఎంత గ్యాప్ తోటి కుడతామండి, హాఫ్ ఇంచ్ గ్యాప్, హాఫ్ ఇంచ్ కదా, అప్పుడు 1 ఇంచ్ తగ్గిపోతుంది. ఓకేనా, ఒక 1 ఇంచ్ తగ్గినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది ఇది లెవెల్ చేసేస్తుంది. ఇక్కడ పెంచేసుకున్నాము, హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ చంకరం తీసేసాము, లోతు తీసాం కదా, ఆ మిగతా హాఫ్ ఇంచ్ అనేది ఇది లెవెల్ చేసేస్తుంది. అందరికీ కూడా 5, 5.5 ఇంచులు మార్క్ చేసేసుకుని ఇక్కడ జరిపేస్తుంటారు. ఇక్కడ జరపడం వల్ల మనకు అప్పర్ చెస్ట్ కొలత పెరిగిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి ఒక ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ని మెజర్మెంట్స్ తోటి ఏ విధంగా కట్ చేయబోతున్నాను అనేది వీడియోలో చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. ఇది వచ్చేసి ఒరిజినల్ పీస్ అండి. ఓకేనా, ఇది తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ లైనింగ్ వచ్చేసి తడిపి ఐరన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ కస్టమర్ వచ్చేసి మనకి 80 సెంటీమీటర్లు ఇచ్చారు. ఈ 80 సెంటీమీటర్లో ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ని నేను ఏ విధంగా అడ్జస్ట్ చేసి కట్ చేస్తాననేది కూడా మీకు ఈ రోజు చూపిస్తానండి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి చూడండి, చూపిస్తాను. మామూలుగా అయితే ప్రిన్సెస్ కట్ అంటే మనకు కనీసం ఒక 1 మీటర్ అన్నా ఉండాలి, కానీ వీళ్ళు వచ్చేసి మనకి 80 సెంటీమీటర్లు ఇచ్చారనమాట. ఓకేనా, చూసారు కదా, 80 సెంటీమీటర్లు ఉంది ఈ క్లాత్. ఓకేనండి, ఈ 80 సెంటీమీటర్లు ఇట్లా ఇచ్చినప్పుడు వచ్చేసి మనం ఏ విధంగా అడ్జస్ట్ చేయాలనేది కూడా మీకు ఈరోజు నేర్పిస్తానండి. ఇక్కడ చూడండి, యాక్చువల్గా అయితే ఏం చేస్తాము మనము, బ్యాక్ పార్ట్ ఇక్కడ కట్ చేస్తాము. ఇంకా ప్రిన్సెస్ కట్ అంటే స్ట్రైట్ పీసే, స్ట్రైటే కాబట్టి ఫ్రంట్ బ్యాక్ ఇక్కడ కట్ చేస్తాము, యాజ్ it గా ఫ్రంట్ ఇక్కడ కట్ చేస్తాము. ఇంకా మనకి హ్యాండ్స్ రావండి. ఓకేనా, ఇక్కడ మీకు నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒకసారి ఇక్కడ వచ్చేసి మనకి బ్యాకే నాకు వచ్చేసి ఒక 15 ఇంచులు కావాలి. ఇక్కడ నుంచి నాకు ఒక 15 ఇంచులకి ఇక్కడికి కదా, ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి ఇంకా ఫ్రంట్ అంటే కనీసం ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తాం కాబట్టి ఇంకా అప్పుడు ఎంత అవుతుందండి, 15.5. ఇంకా ఇక్కడ వచ్చేసి మిగిలింది ఎంత, ఒక 2 ఇంచెస్ మిగిలింది అనమాట. ఇంకా మనకి హ్యాండ్స్ ఎక్కడ వస్తుందండి, హ్యాండ్స్ రావన్నమాట ఇందులో. అందుకనేసి నేనేం చేస్తానంటే ఇక్కడ చూడండి, ఈ చివరి ఉంది కదా, ఈ చివరిని వచ్చేసి ఫస్ట్ ఇటు మార్క్ చేసేసుకుంటాను. ఓకేనా, ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకుని ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ కట్ చేసుకుంటానండి. ఓకేనా, మీకు అర్థమైంది కదా. నేను మళ్ళీ కూడా మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటి ఏ విధంగా మార్క్ చేసుకుంటున్నాను అనేసి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను, ప్లస్ ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాను. ఈ పావు ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు మార్క్ చేసేసుకున్నాం, ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఓకేనండి, ఇంక ఇక్కడ చూడండి, బ్లౌజ్ పొడవు వచ్చేసి నాకు టోటల్ ఖర్చులతో కలిపి 15.5 అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఖర్చులతో కలిపి 15.5 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నా. ఓకేనా, అదే 15.5 ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నా. ఓకేనా, మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఏ క్రాసులు లేకుండా ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ లెంత్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి నడుం కొలత అండి. నడుం కొలత ఎంత? 28 ఇంచులు అనమాట. అందులో నాలుగో భాగం ఎంత? 7 ఇంచులు అండి. ఇక్కడ వచ్చేసి నేను 7 ఇంచులు మార్క్ చేస్తాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఇది వచ్చేసి ఎక్సెస్ అనమాట. ఇది కట్ చేసేస్తాను, నాకు అవసరం లేదు. దీని తర్వాత ఒక పావు ఇంచు మార్క్ చేసేసుకున్నాను కదా, ఇది వచ్చేసి ఉక్సులు పట్టికి కాజా పట్టికి అనమాట. ఈ ఉక్సులు పట్టికి కాజా పట్టికి మార్క్ చేసుకున్నాము, ఇది వదిలిపెట్టే మనం నడుం కొలతకు మార్క్ చేసేసుకోవాలండి. ఎంతండి? 7 ఇంచులు కదా. ఇక్కడైతే ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. ప్లస్ 1 ఇంచు వచ్చేసి డాట్కి అనమాట. డాట్కి వచ్చేసి ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇంక ఇది డీప్ నెక్కే కాబట్టి ఈ నడుము కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేద్దామండి. అప్పుడు ఎంత అవుతుంది? 8 ఇంచెస్. ఇదేంటి? అప్పర్ చెస్ట్ కొలత అనమాట. ఓకేనండి, ఇది వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత అండి. ఓకేనా? ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా స్ట్రైట్గా అయితే ఒక లైన్ డ్రా చేశాను, ప్లస్ ఖర్చు అనమాట. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్యాక్ వైపు డాట్కి మార్క్ చేద్దాం. ఇక్కడ టోటల్ ఎంత ఉంది? 8 ఇంచెస్ కదా, అందులో సగం ఎంత? 4 ఇంచులు అనమాట. అదే 4 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను. బ్యాక్ వైపు నేసే డాట్ పొడవు వచ్చేసి 3.5 నుంచి 4 వరకు పెట్టుకోవచ్చు అండి. నేను వచ్చేసి 3.5 ఇంచుకి మార్క్ చేసేసుకుంటున్నాను. బ్యాక్ వైపుని ఎంత విడిచిపెట్టుకున్నాము డాట్ కోసం? 1 ఇంచు కదా. ఇటువైపున హాఫ్ ఇంచు, ఇటువైపున హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. చూడండి ఈ విధంగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ సైడ్ కుట్టుబడే దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అండి. హాఫ్ ఇంచ్ వచ్చేసి ఈ విధంగా క్రాస్ తీయాలన్నమాట. ఈ విధంగా క్రాస్ తీయలేదనుకోండి ఈ సైడ్ అంతా ముడత వస్తుంది. బ్లౌజ్ కుట్టుకొని వేసిన తర్వాత ఈ ఖర్చు కూడా బయటకు వస్తుందండి. మీకు సైడ్ ముడత వస్తుందంటే ఇక్కడ మీరు క్రాస్ తీయట్లేదు అని. ఓకేనా? ఈ విధంగా ఇక్కడ డాట్ కుట్టేస్తాం కదా, ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచ్లోకి ఈ విధంగా క్రాస్గా కలిపేయడం అనమాట. ఇంతవరకు క్లియర్ కదా. ఇంకా దీనికి వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు పెడుతున్నానండి. ఓకేనండి. ఇక్కడ 5.5 ఇంచుకి మార్క్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈ పావు ఇంచు ఉంది కదా, విడిచిపెట్టాం కదా ఉక్సులు పట్టికి కాజా పట్టికి, దాన్ని విడిచిపెట్టే మనం 5.5 ఇంచులకి మార్క్ చేయాలి. ఇక్కడ చూడండి, ఎందుకు 5.5 నడుము కొలత 28 అయినా కనుక 5.5 పెట్టానంటే ఇంకా బాడీ వచ్చేసి వెడల్పు ఉంది, షోల్డర్ వచ్చేసి వెడల్పు ఎక్కువ ఉంటుంది, 14.5 ఇంచులు ఉందన్నమాట. అందుకోసం నేను వచ్చేసి ఒక 5.5 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. అదే 5.5 వచ్చేసి ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనండి. ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి 2.5 ఇంచులకి మార్క్ చేస్తున్నా. చూడండి 2.5. డీప్ వచ్చేసి 10 ఇంచులకి మార్క్ చేస్తున్నా. అదే 10 ఇంచులు ఇటువైపున కూడా ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నా. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నా. పైన 2.5 పెట్టాం కదా, ఇక్కడ కింద వైపున వచ్చేసి పావించి విడిచిపెట్టేసి ఒక 3 ఇంచులకు మార్క్ చేసేస్తున్నా. ఇది కస్టమర్ ఇష్టాన్ని బట్టి అండి, తను బ్రాడ్ వేసుకోవడం ఇష్టపడుతుంది కాబట్టి నేను ఈ విధంగా 3 ఇంచులు పెట్టాను. లేదు అంటే ఒక 2.5 ఇంచులతో ఆగిపోవచ్చు, లేదా పావు తక్కువ 3 ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఈ రెండింటిని కలిపి ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి
ఇక్కడ వచ్చేసి బ్యాక్ వైపున రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇస్తున్నాను. లేదు యూ షేప్ కావాలంటే చూడండి ఈ విధంగా స్కేల్ ఈ విధంగా ప్లేస్ చేసేసి కార్నర్లో ఈ విధంగా షేప్ ఇచ్చేయడమేనండి. ఇప్పుడు పర్ఫెక్ట్ యూ షేప్ వస్తుంది అనమాట. ఇంతవరకు క్లియర్ కదా. ఇంకా దీనికి వచ్చేసి చంక డౌన్ ఎంత పెట్టాలి, దీనికంటే ముందు వచ్చేసి ఒక పావించి ఇక్కడ డౌన్ పెడుతున్నానండి. నెక్ వైపున ఒక పావించి డౌన్ పెట్టడం వల్ల చూడండి నెక్ వైపున పట్టుకొని షోల్డర్స్ జారవన్నమాట. అందుకోసం ఇక్కడ నుంచి ఈ విధంగా కలిపేస్తున్నా. ఓకేనా. ఇంకొచ్చేసి చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులకు మార్క్ చేస్తున్నాను ఫస్ట్. దీనికి చంక రౌండ్ వచ్చేసి 15 ఇంచులు ఉందండి. 15 ఇంచులు తెప్పియాలంటే ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ఏంటనేది నేను ఫస్ట్ ఇది చంక డౌన్ మార్క్ చేసుకున్న తర్వాత చెప్తాను. చూడండి ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నాను చంక డౌన్. చూడండి ఈ విధంగా. ఓకేనా. ఈ కార్నర్ దగ్గర నుంచి ఒక 1 ఇంచుకి మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసేసుకుని చూడండి ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఇంకా మన ఫార్ములా ఏంటండి, చంకను కొలవడానికి, చంక రౌండ్ కొలవడానికి షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసుకుని మనం హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చు విడిచిపెడతాము, హాఫ్ ఇంచు గ్యాప్ తోటే కదా మనం హ్యాండ్ ఎక్కిస్తాము. ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకున్నప్పుడు ఇప్పుడు ఈ మార్కింగ్ మీద కొలవాలండి. చూద్దాము ఎగ్జాక్ట్గా ఇంకా ఒక గీత తక్కువ వస్తుంది నాకు, గీత తక్కువ వస్తుంది కాబట్టి నేను ఒక్క గీత కిందకు మార్క్ చేసేసుకుంటా. ఓకేనా. ఈ విధంగా మళ్ళీ ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ మార్క్ చేసేసుకొని మళ్ళీ స్కేల్ ఉంది కదా, స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని చూడండి ఈ విధంగా రౌండ్ షేప్ ఇవ్వాలి. మళ్ళీ ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచి పెట్టేసుకొని హ్యాండ్ ఎక్కించడానికి ఎంత గ్యాప్ తోటి మనం హ్యాండ్ ఎక్కిస్తామో ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకొని ఆ మార్కింగ్ మీద కొలవాలండి. అంటే మనకి ఈ కస్టమర్కి ఎంత చంక రౌండ్ ఉందో అది వచ్చేంత వరకు కూడాను ఇదే పద్ధతిని ఫాలో అవ్వాలి. ఓకేనా. మనకు వచ్చేసి నాకు గీత తక్కువ 7.5 వచ్చింది, గీత తక్కువ వచ్చింది కదా అనేసి మనం ఇక్కడికి ఇది జరిపేస్తాము. ఇది జరపడం వల్ల మనకు అప్పర్ చెస్ట్ కొలత పెరుగుద్ది కానీ చంక రౌండ్ కాదండి. ఓకేనా. మీకు చంక రౌండ్ పెరిగినట్టు ఇట్లా కొలిస్తే తెలుస్తుందేమో కానీ అది కాదు చంక రౌండ్ కొలిచే పద్ధతి. చంక రౌండ్ మీకు కావాలి అంటే ఈ మార్కింగ్ ఉంది కదా, ఎక్కువ కావాలంటే కిందకి మార్క్ చేయండి, తక్కువ కావాలంటే పైకి మార్క్ చేయండి. అంతేగాని ఈ అప్పర్ చెస్ట్ కొలత నీకు కదిలించకూడదు. మనం నడుము కొలత ఎంత ఉందో అంత కరెక్ట్గా పెట్టేసాము. ఇంకా అప్పర్ చెస్ట్ ఎంత ఉందో అంత కరెక్ట్గా పెట్టేసాము. ఈ రెండింటిని ఇంకా కదిలించకూడదు. మనకు కావాల్సిన చంక రౌండ్ కదా, చంక రౌండ్ కావాలన్నప్పుడు మనం ఎంతసేపు ఒక 5 అందరికీ కూడా 5, 5.5 ఇంచులు మార్క్ చేసేసుకుని ఇక్కడ జరిపేస్తుంటారు. ఇక్కడ జరపడం వల్ల మనకు అప్పర్ చెస్ట్ కొలత పెరిగిపోతుంది. ఓకేనా. ఈ అప్పర్ చెస్ట్ కొలత పెరిగినప్పుడు వచ్చేసి మనకి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండదండి. ఓకేనా. మీకు పర్ఫెక్ట్గా బాడీకి అద్దినట్టు బ్లౌజ్ రావాలంటే అది క్రాస్ కట్ట ఏదైనా కానివ్వండి, ప్రిన్సెస్ కట్ట ఏదైనా చంక రౌండ్ అయితే కొలిచే పద్ధతి ఇదే అనమాట. ఓకేనా. షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసింది. ఇంకా హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చుతో హ్యాండ్ ఎక్కిస్తామో అంత మార్క్ చేసేసుకోండి. హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే కదా హ్యాండ్ ఎక్కిస్తాం, ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఫస్ట్ కొలిస్తే ఒక గీత తక్కువ వచ్చింది. మళ్ళీ నేను వచ్చేసి ఒక గీతే అనమాట, ఒక గీత కిందకి మార్క్ చేసేసుకొని మళ్ళీ కార్నర్ నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసేసుకొని రౌండ్ షేప్ ఇచ్చేసాను. మళ్ళీ ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచి పెట్టేసుకొని హ్యాండ్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కదా హ్యాండ్ జాయిన్ చేసేస్తాము. ఇప్పుడు మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆ మార్కింగ్ మీదే కొలుస్తున్నాను. ఓకేనా? చూడండి, ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా? 1-2 సార్లు జాగ్రత్తగా ఈ విధంగా నిదానంగా, ఏం తొందర లేదు, నిదానంగా కొలుచుకోండి. నాకైతే కరెక్ట్గా 7.5 వచ్చేసింది. ఇతనికి వచ్చేసి చంక రౌండ్ ఎంత అని చెప్పాను, 15 ఇంచులు అనమాట. 15 ఇంచులు అంటే అందులో సగం ఎంత, 7.5. 7.5 అయితే కరెక్ట్గా వచ్చేసింది. ఫస్ట్ 5.5 పెట్టేసుకున్నాను అప్రాక్సిమేట్గా, తనకు సరిపోలేదు, అందుకని ఒక గీత కిందకి మార్క్ చేసేసుకుంటే కరెక్ట్గా సరిపోయింది. ఓకేనండి. ఎవరికైనా కూడాను ఇదే పద్ధతిలోనే మీరు చంక రౌండ్ని కొలవాలన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్కిను ఈ సైడ్ కుట్టుబడే దగ్గర ఈ రెండింటికి ఇప్పుడే రన్నతో మార్క్ చేసేసుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి, అందుకోసం. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. నేను మెజర్మెంట్స్ ప్రకారం వెళ్ళాను, ఒక నడుము కొలత ప్రకారమే కాదండి. దీని దగ్గర వచ్చేసి ఇప్పుడు నడుము కొలత ఉంది, అప్పర్ చెస్ట్ ఉంది 32, మిడిల్ చెస్ట్ కూడా ఉంది 33 అనమాట. ఇంకా ఫ్రంట్ పొడవు, హ్యాండ్ పొడవు, ఇంకా హ్యాండ్ లూజ్ కూడా ఉన్నాయి. అవి హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పొడవు మార్క్ చేసుకునేటప్పుడు చెప్తాను అనమాట. ఓకేనా? మనం నడుము కొలత ప్రకారం వెళ్తున్నప్పుడు నడుము కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది అప్పర్ చెస్ట్ కొలత. ఇంకా 32 ఉంది కదా, దీని ప్రకారం ఈ 32లో నాలుగో భాగం ఎంత, 8 ఇంచులు. ఈ విధంగా వెళ్ళినా కూడాను కరెక్ట్గా సరిపోయింది అనమాట. రెండు విధాలుగా వెళ్ళినా కూడాను నాకు వచ్చేసి కరెక్ట్గా సరిపోయింది అప్పర్ చెస్ట్ కొలత. కొంతమందికి వచ్చేసి అప్పర్ నడుము కొలత ఒకలాగా ఉంటుంది, నడుము కొలత ఎంత ఉందో దానికి నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేస్తే సరిపోదు అప్పర్ చెస్ట్ కొలత. కొంచెం ఈ అప్పర్ చెస్ట్ కొలత 34 ఉంది, 20 నడుము ఉండి 34 ఉంది, ఇట్లాంటి వాళ్ళకి 1 ఇంచ్ యాడ్ చేస్తే ఎట్లా సరిపోతుంది? అప్పుడు వచ్చేసి మీరు అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉందో దానికి నాలుగో భాగానికి మార్క్ చేసేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఓకేనండి. ఇట్లాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటేనే కస్టమర్కి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి మనం బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసి ఇవ్వగలం అనమాట. అంతేగాని ప్రతి ఒక్కరికి ఇంతే అని పెట్టుకుంటూ పోయామనుకోండి, ప్రతి ఒక్కరికి నడుము కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేస్తే అప్పర్ చెస్ట్ కొలత సరిపోదండి. ఓకేనా? చాలా మందికి సరిపోతుంది. సరిపోని కొలతలు కూడా వచ్చినప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలని చెప్తున్నాను. ఓకేనా? నడుము కొలత ఉండాలి మీ దగ్గర, అప్పర్ చెస్ట్ ఉండాలి. ఓకేనండి. బ్యాక్ పార్ట్ వరకు చెప్తున్నాను ఫస్ట్. ఇప్పుడు చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తున్నా. ఓకేనండి, బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వెళ్ళిపోదాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్లోజ్ పార్ట్ అనమాట. బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ క్లోజ్ పార్ట్ కాబట్టి ఈ విధంగా క్లోజ్ పార్ట్ ఏమో నా వైపుని పెట్టుకున్నాను. నా వైపుని పెట్టేసుకుని ఇక్కడ చూడండి, ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ఈ విధంగా ప్లేస్ చేయాలి.
ఇక్కడ చూడండి, పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టుకోవడానికి, దీన్ని విడిచిపెట్టేసి మనము ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మొత్తం కూడా మార్క్ చేసేసుకోవాలి. మొత్తం కూడా అవుట్లైన్ మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం ఈ విధంగా స్ట్రైట్గా ప్లేస్ చేశాను. ఓకే, ప్రిన్సెస్ కట్ అంటే ఎప్పుడు కూడా స్ట్రైట్గానే ఉండాలండి. ఓకేనా, ఇప్పుడు మొత్తం కూడా అవుట్లైన్ డ్రా చేశాను. ఇప్పుడు వచ్చేసి ఈ షోల్డర్ ఈ చంకని ఇప్పుడే కట్ చేసేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ పావించు ఉంది కదా, ఈ పావించు అనేది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి తీయాలన్నమాట. ఈ విధంగా ఇంతవరకు కట్ చేసేసి ఫ్రంట్కి బ్యాక్కి కలిపి తీయాలి కాబట్టి ఇక్కడ వరకు అయితే ఈ విధంగా కట్ చేసేస్తున్నా. ఓకేనా, ఇంక ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో వచ్చేసి మనకి మార్కింగ్ వచ్చేసి ఈ అప్పర్ చెస్ట్ కొలత కావాలి. ఈ అప్పర్ చెస్ట్ కొలతను అయితే ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంకా మనకు బ్యాక్ పార్ట్ అయితే పని లేదండి, ఈ బ్యాక్ పార్ట్ని అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా మనకు కావాల్సింది ఏంటి, కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఓకేనా, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసేసుకుని చూడండి, అంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకున్నట్టుగా ఈ విధంగా స్ట్రైట్గా అయితే ఒక లైన్ డ్రా చేశాను. ఓకేనండి, ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక 6.5 ఇంచులు అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక 6.5 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. అదే 6.5 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసాను. మార్కింగ్ పెట్టుకున్నట్టుగా ఈ రెండింటిని కలిపితే ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. ఇంకా పైన 2.5 పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసి ఒక 3 ఇంచులకు మార్క్ చేస్తున్నానండి. ఓకేనా, ప్రిన్సెస్ కట్ వచ్చేసి పైన నెక్ ఎంత ఉందో అంతే మార్క్ చేయకూడదు ఫ్రంట్ నెక్ వరకు. ఓకేనా, కనీసం ఒక హాఫ్ ఇంచు పెంచాలండి. ఎందుకంటే ఇది స్ట్రైట్ పార్ట్ కాబట్టి వాళ్ళకి పైన 2.5 పెట్టినప్పుడు కింద కూడా 2.5 పెట్టారనుకోండి, ముందుకు లాగేసినట్టు ఉంటుంది, బ్లౌజ్ ఫ్రీగా ఉండదు. అదే మీరు పైన 2.5 కింద ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి మార్క్ చేసుకుని చూడండి, మీకే అర్థమవుతుంది, చాలా పర్ఫెక్ట్ ఉంటుంది ఫిట్టింగ్ బ్లౌజ్. ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా లైన్ డ్రా చేశాను. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి వీళ్ళు యూనిక్ అడిగారు కాబట్టి, యూ షేప్ అడిగారు కాబట్టి ఈ విధంగా చిన్న కర్వ్ అనమాట. కార్నర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని అక్కడ నుంచి ఈ విధంగా షేప్ ఇచ్చేస్తే పర్ఫెక్ట్ యూ షేప్ వచ్చేస్తుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి చంకలో తీద్దాం ఫ్రంట్ పార్ట్కి. ఇది డీప్ నెక్ కొలతే కాబట్టి ఇక్కడ నుంచి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఈ విధంగా చంకలో తీసేయడమే. ఓకేనా, ఇంతవరకు అయితే క్లియర్ కదండి. ఇంకా మెయిన్ ఇక్కడ నుంచి గమనించండి, తినకొచ్చేసి అపెక్స్ పాయింట్ ఎంత ఉంది, తినకి ఫ్రంట్ పొడవు ఎంత, మిడిల్ చెస్ట్ ఎంత అనేది గమనించండి, మీకే అర్థమవుతుంది. మెయిన్ వచ్చేసి బ్యాక్ పార్ట్ వచ్చేసి ఎవరికైనా బ్యాక్ పార్ట్ అనేది ప్రిన్సెస్ కట్కైనా, స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయినా, లేదా క్రాస్ కట్ బ్లౌజ్కైనా అట్లే ఉంటుందండి. ఇంకా ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి కొన్ని మార్పులు ఉంటాయి, అది ఏంటనేది నేను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ కంటే హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకున్నాము. ఇంతవరకు అయితే క్లియర్ కదా. ఇంక దీనికి వచ్చేసి చూడండి, అపెక్స్ పాయింట్ వచ్చేసి 11 ఇంచులు ఉందన్నమాట.
చూడండి, ఈ విధంగా 11 ఇంచులకు మార్క్ చేశాను. టోటల్ ఫ్రంట్ పొడవు వచ్చేసి 13 ఇంచులు. 13 ఇంచులు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి. షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే అప్పుడు ఎంత అవుతుంది, 13.5 ఇంచులు. ఇక్కడికైతే ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఓకేనా? ఈ రెండింటికి కూడాను స్ట్రైట్గా అయితే ఒక లైన్ డ్రా చేస్తాను. చూడండి ఈ విధంగా. ఓకేనా? ఇంకా దీనికి మిడిల్ చెస్ట్ ఎంత అండి, 33 ఇంచులు. 33లో 10వ భాగం ఎంత, 3.3 వస్తుంది. అంటే మీరు టేప్లో 3.3 అంటే ఇక్కడికి వస్తుంది, గీత తక్కువ 3.5 వస్తుంది. ఓకేనా? ఒక గీత ఎక్కువ పెట్టుకున్న ప్రాబ్లం లేదు కాబట్టి నేను 3.5 ఇంచులకు మార్క్ చేసేస్తున్నా. ఓకేనా? ఈ మిడిల్ చెస్ట్ అండి, ఇది చెస్ట్ అంటే అప్పర్ చెస్ట్ కొలత కాదు, ఇది మిడిల్ చెస్ట్ అనమాట. ప్రిన్సెస్ కట్కి కొలతలు తీసుకున్నప్పుడు మిడిల్ చెస్ట్ కూడా ఉంటే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. నా మెథడ్లో మీరు ఒకసారి కట్ చేసుకుని చూడండి. ఓకేనా? మీ ఇంట్లో ఉండే ఒక బ్లౌజ్ తీసుకొని శాంపుల్గా కట్ చేసుకుని చూడండి. కటింగ్ చాలా ఈజీ ఉంటుంది ప్రిన్సెస్ కట్, అట్లాగే ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా తప్పకుండా పెడతాను ఈ వీడియో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఓకేనా? ఇది మిడిల్ చెస్ట్ కదా, ఈ మిడిల్ చెస్ట్ 10వ భాగం ఎంత, 3.3 అంటే నేను వచ్చేసి ఒక గీత ఎక్కువ పెట్టాను, 3.5 ఇంచులు పెట్టుకున్నాను కదా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి. ఓకేనా? ఇంతవరకు గుర్తుపెట్టుకున్నారు కదా. ఇంక ఇప్పుడు కిందకు వచ్చేద్దాం. ఇక్కడ ఎంత పెట్టాము టోటల్ మనము 4 ఇంచులు పెట్టాము. దీనికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి 3.5 ఇంచులు పెడదాం. కొన్నిటికి వచ్చేసి 3 పావు ఇంచు కూడా తగ్గించి ఇప్పుడు 4 ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 4 ఇంచులు కూడా పెట్టుకున్నాం. ఇట్లా ఇది ఎవరికి పెట్టాలంటే కొంచెం పొట్ట ఎక్కువ ఉండే వాళ్ళకి వచ్చేసి ఒక పావు ఇంచు తగ్గించండి. పొట్ట లేకుండా నార్మల్గా ఉండే వాళ్ళకి వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, దీనికి దీనికి డిఫరెన్స్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఉండాలి. ఓకేనండి? ఇది ఒక్కటే అనమాట గుర్తు. ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. ఓకేనండి? ఇంక ఇంతవరకు అయితే క్లియర్ కదా. దీనికి వచ్చేసి ఒక 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. Main dot 2 inches mark చేసేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఇక్కడ వరకు కూడాను ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేశాను. ఓకేనండి? ఇంతవరకు అయితే అర్థమైంది కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి చూడండి ఏ విధంగా షేప్ ఇస్తానండి. ఇక్కడ నుంచి స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని ఈ విధంగా షేప్ ఇచ్చేయాలి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఈ విధంగా పర్ఫెక్ట్ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా తిప్పుకోవాలండి. ఓకేనా? చూడండి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది షేప్ ఎట్లుందనేది. ఇక్కడ నుంచి ఇక్కడ మనం స్ట్రైట్గా మార్క్ చేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ పొడుచుకున్నట్టు వచ్చేసి స్ట్రైట్గా ఫిట్టింగ్ బాగుండదు, ఇక్కడ అంతా లూజ్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇక్కడ ఈ పార్ట్లోకి ఇంకా మనం చెస్ట్ వెళ్ళిపోవాలన్నమాట. పర్ఫెక్ట్ చెస్ట్ రౌండ్ ఎట్లుంటుందో అట్లా విధంగా మనం రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఒకటేసారి రాకపోతే ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, వచ్చేస్తుంది. ఓకేనండి? ఇంకెంతవరకు క్లియర్ కదా. ఇంక ఇక్కడ వచ్చేసి చంక, ఇది వచ్చేసి ఏంటి, అప్పర్ చెస్ట్ కొలత ఫ్రంట్కి బ్యాక్కి ఒకేలాగా ఉంటుంది. ఏంటి స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయినా ఇంకా క్రాస్ కట్ బ్లౌజ్ అయినా. కానీ దీనికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇటు మార్క్ చేసేయాలి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కుట్టు పడుతుంది అనమాట. మనం రన్తో మార్క్ చేసుకునేటప్పుడు ఇంక ఈ విధంగా ఇట్లా మార్క్ చేసేస్తాం. చెప్పాను కదా క్రాస్ కటింగ్ వాటికి వచ్చేసి చెప్పేస్తాను ఎక్కడ కుట్టు పడుతుంది అనేసి. ఈ ప్రిన్సెస్ కట్లో కూడా ఇంక ఇక్కడ కుట్టు పడుతుంది. ఇంకా ఈ మార్కింగ్తో మనకు పని లేదు. ఓకేనా? ఈ మార్కింగ్తో పని లేదు. ఎందుకు హాఫ్ ఇంచ్ పెంచాలి అని మీరు అడిగితే ఇక్కడ చూడండి, మనం ఇక్కడ కట్ చేసేస్తాం కదా, కట్ చేసినప్పుడు మనం ఎంత గ్యాప్ తోటి కుడతామండి? Half inch gap, half inch కదా, అప్పుడు 1 ఇంచ్ తగ్గిపోతుంది. ఓకేనా? ఒక 1 ఇంచ్ తగ్గినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది ఇది లెవెల్ చేసేస్తుంది. ఇక్కడ పెంచేసుకున్నాము, హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ చంకరం తీసేసాము, లోతు తీసాం కదా, ఆ మిగతా హాఫ్ ఇంచ్ అనేది ఇది లెవెల్ చేసేస్తుంది. అందుకోసం మనం ఈ అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడికి ఉందో బ్యాక్ పార్ట్లో దానికంటే ఒక హాఫ్ ఇంచు అవతలకి మార్క్ చేసేసుకోవాలి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చెప్పానని కాదు, ఎందుకు అని మీకు డౌట్ వస్తుంది కదా, అందుకోసం ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. ఓకేనా? క్రాస్ కటింగ్లో అయితే మాత్రం నేనేమి చెప్పను అనమాట, ఇక్కడికే ఉంటుంది, ఇక్కడే కుట్టు పడుతుంది అని చెప్తాను. ఓకేనా? మనం ఏమి అప్పుడు ఏంటండి అంటేను ఇక్కడ డాట్కి ఎంత గ్యాప్తో డాట్ వేస్తాము? హాఫ్ ఇంచే పడతాం, పాదం గ్యాప్తో వేస్తాం కాబట్టి హాఫ్ ఇంచే డాట్ పట్టేస్తాం కాబట్టి ఆ హాఫ్ ఇంచ్ అనేది ఈ చంకలో తీసుంటాం కదా, చంకలో తీసుంటాం కదా, ఇది లెవెల్ చేసేస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే 1 ఇంచ్ తగ్గిద్ది అనమాట. ఓకేనా? మనం ఇది మళ్ళీ కట్ చేసిన తర్వాత జాయిన్ చేసేటప్పుడు 1 ఇంచ్ తగ్గిద్ది కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది చంకలో లెవెల్ చేసేస్తుంది, మిగతా హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాం. అప్పుడు మనకి ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? అందుకోసం మీకు అర్థమవడం కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఓకేనండి, ఇంతవరకు అయితే క్లియర్ కదా. ఇంక ఇక్కడ వచ్చేసి కస్టమర్ ఇష్టాన్ని బట్టి అనమాట చెప్తాను. కొంతమంది వచ్చేసి షేప్ అడుగుతారు. ఇక్కడ నుంచి వచ్చేసి 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకుని ఈ విధంగా మీకు కావాలంటే ఈ విధంగా కరువు షేప్ అయినా ఇవ్వండి, లేదు అంటే స్ట్రైట్ అంటే స్ట్రైట్. కానీ నేనైతే ఇప్పుడు కట్ చేయనండి. ఇది వచ్చేసి మొత్తం నడుము పట్టి స్టిచ్ చేసుకునేటప్పుడు కట్ చేసి ఈ షేప్ని వచ్చేసి కట్ చేసుకుంటాను అనమాట. అట్లే నాకు అలవాటు అండి. ఓకేనా? స్ట్రైట్ కావాలంటే స్ట్రైట్ అట్లాగే ఉంచేసుకుని స్ట్రైట్గా నడుము పట్టిని స్టిచ్ చేసేస్తాను. లేదు వీళ్ళకి షేప్ కావాలని కస్టమర్ రికమెండ్ చేస్తే ఈ విధంగా షేప్ ఇస్తాను అనమాట. ఓకేనండి, నేనైతే ఇప్పుడు ఇది కట్ చేయట్లేదు. ఇంక ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ కట్ చేస్తాం కదా, కటింగ్ అయితే ఇక్కడికి అయిపోతుంది, కుట్టిన తర్వాత కుట్టి ఇక్కడికి వస్తుంది. ఓకేనా? ఇటువైపున హాఫ్ ఇంచ్, ఇటువైపున హాఫ్ ఇంచ్ కదా. ఇప్పుడు చూడండి స్ట్రైట్గా ఉన్నప్పుడు ఏ విధంగా కొలుస్తాను, 3 ఇంచెస్ ఉంది కదా. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ నుంచి ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ అక్కడికి కలిపేయాలి. ఓకేనా? కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి నడుము కొలత ఎంత మనకు కావాల్సింది 7 ఇంచులు కదా, ఇప్పుడు 3 ఇంచెస్ ఉంది. ఇదంతా కుట్టేస్తాము కట్ చేసి ఆ 3 ఇంచెస్ దగ్గర నుంచి మనకు కావాల్సింది ఎక్కడికి 7 ఇంచులు ఇక్కడికి. ఇప్పుడు వచ్చేసి ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తాం.
ఇప్పుడే ఇక్కడ నేను రన్నతో మార్క్ చేయొచ్చు, కానీ మార్క్ చేయలేదు. ఎందుకు అంటే మనం ఈ షేప్ అనేది ఇట్లా కట్ చేసుకున్నప్పుడు కొంచెం ఇక్కడ లెంత్ కొంచెం ఎక్కువ తక్కువ పెరుగుద్ది. అంటే కొంచెం ముందుకైనా పెరగచ్చు, లేదంటే కొంచెం తర్వాతైనా పెరగచ్చు అనమాట. తర్వాతైనా పెరుగుద్ది అనమాట. అందుకోసం నేను వచ్చేసి ఈ షేప్ని బట్టి కరెక్ట్గా ఇక్కడే కుట్టుపడుతుంది అని చెప్పలేను, కానీ చంక దగ్గర మాత్రం ఇక్కడే కుట్టుపడుతుంది. ఇక్కడ వచ్చేసి ఒక గీత ఎక్కువ తక్కువ అనేది అటు ఇటు కుట్టుపడుతుందండి. అందుకోసం ఇప్పుడైతే చెప్పట్లేదు అనమాట. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేద్దాము. ఇంకోటి ఏంటంటే ఎక్కడి వరకు అయితే ఖర్చు ఉందో, ఓకేనా, బ్యాక్ పార్ట్ ఎక్కడుంది ఇక్కడ చూడండి, ఇది కదా అప్పర్ చెస్ట్ కొలత ఇక్కడికి ఉంది కదా, దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడికి ఉంది బ్యాక్ పార్ట్, దీనికంటే ఒక 1 ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. ఓకేనండి, ఈ 1 ఇంచ్ ఎందుకు అనేది మీకు తర్వాత చెప్తాను. ఇక్కడ అంతా కూడాను హాఫ్ ఇంచ్ పెంచేసాం కదా, ఇంక ఇక్కడంతా కూడా తగ్గిద్ది కాబట్టి అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ మళ్ళీ కూడా కుట్టిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా వస్తుందండి చంక వైపున, దానివల్ల ప్రాబ్లం లేదు, అది కట్ చేసేసుకుంటాము. కానీ ఇదంతా మీకు అర్థం అవ్వాలంటే మీరు ఒక స్టిచ్చింగ్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఓకేనా, చూడండి. ఇంక ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. ఇంకా చాలామంది ఏంటంటే ఇక్కడ నుంచి వచ్చేసి ఇప్పుడు టోటల్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచ్ కిందకి మార్క్ చేసేసుకుని అక్కడి నుంచి 1.5 ఇంచ్ మార్క్ చేయండి, లేకపోతే 2 ఇంచులు పైకి మార్క్ చేయండి అంటారు. అట్లా కొన్నిటికి సెట్ అవుతుంది, కొన్నిటికి సెట్ అవుదండి ఫ్రంట్ పార్ట్. అందుకని మీరు ఫ్రంట్ పొడవు, అపెక్స్ పాయింట్ పొడవు ఎంత ఉంది, టోటల్ వాళ్ళకి ఫ్రంట్ ఎంత పొడవు ఉందనేది మీరు తెలుసుకుంటే వాళ్ళకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా మిడిల్ చెస్ట్ ఉండాలి. మిడిల్ చెస్ట్ ఉన్నప్పుడే వీళ్ళకి వచ్చేసి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి ప్రిన్సెస్ కట్ అయితే. ఇది చాలా సింపుల్ మెథడ్ అనమాట. ఓకేనా, చాలా సింపుల్ మెథడ్, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకెక్కడ కుట్టుపడుతుంది అవన్నీ కూడా నేను చెప్పేశాను కాబట్టి మీకే అర్థమవుతుంది ఒకసారి. ఇంకా ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను తొందరలోనే అప్లోడ్ చేసేస్తాను కాబట్టి మీకు అర్థమైపోద్ది అనమాట. ఓకేనండి, ఇంక ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేయాలో చూద్దాము. ఇక్కడ చూడండి, ఈ క్లాత్ ఉంది కదా, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసేసుకొని ఫస్ట్ వచ్చేసి ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేద్దాం కింద వైపున.
ఓకేనా? దీనికి హ్యాండ్ పొడవు వచ్చేసి ఒక 6 ఇంచులు. ఓకేనా? ఒక 6 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. అదే 6 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేశానండి. ఓకేనా? హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులకు మార్క్ చేసుకుంటున్నా. అదే 3 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను. ఓకేనా? ఇంక దీనికి వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక 5 ఇంచులు అండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక 5 ఇంచులు. ఇక్కడ వచ్చేసి మనకి ఎంత అండి చంక రౌండు 15 ఇంచులు, అందులో సగం ఎంత 7.5 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఓకేనా? ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేశాను. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 2 ఇంచులకు మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసేసుకొని ఇంకా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేశాను. ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు డౌన్ పెట్టేసుకొని ఈ విధంగా ఈ పావు ఇంచులో కలిపేయాలండి. ఇక్కడ నుంచి లైన్లో కలిపేయాలి. ఇంకా సగానికి వచ్చే కొద్దీ గీత కానించి గీత డ్రా చేస్తే ఎట్లా ఉంటుందో ఈ విధంగా మార్క్ చేసేసుకోవడమే. ఓకేనా? ఇది వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు. ఓకేనా?
మీకు హ్యాండ్ షేప్ అయితే అర్థమైంది కదా. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడమే. ఇక్కడ వచ్చేసి మిడిల్కి వచ్చేసి ఈ విధంగా కాటు పెట్టేస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ లోతు తీద్దాము. ఇటువైపున కొంచెం క్లాత్ కూడా తగ్గింది కాబట్టి ఇటువైపున లోతు తీద్దామండి మనం. ఓకేనా? ఇక్కడికి ఉంది చంక లూజు. ఇక్కడ నుంచి ఘాటు పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక 1 ఇంచుకి మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది 6.5, అందులో సగం ఎంత 3.25 ఈ విధంగా మార్క్ చేసేసుకొని చిన్న సైజే కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అండి. హాఫ్ ఇంచ్ వచ్చేసి మనము చంకలోకి తీద్దాము ఈ విధంగా. ఈ హాఫ్ ఇంచ్లో కలిపేయాలి. ఈ చంక లూజ్ ఉంది కదా, ఓకేనా? ఈ చంక లూజ్ దగ్గర నుంచి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుంటూ ఈ హాఫ్ ఇంచ్లో కలిపేయాలి. ఇంక ఇక్కడి నుంచి ఈ 1 ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, ఈ 1 ఇంచ్లో కలిపేయాలండి. ఓకేనండి, ఇంతే అనమాట. చాలా సింపుల్ అండి. ఈ చంకలో ఈ హ్యాండ్కి వచ్చేసి లోతు తీయడము, వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడం. స్టార్టింగ్ ఎండింగ్ అనేది మనకి కూసుగా రావాలన్నమాట. ఓకేనా? ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం మనం వచ్చేసి ఈ విధంగా దాంతో మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చాలా సింపుల్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ప్రిన్సెస్ కట్ని ఏ విధంగా కట్ చేయాలి అనేసి.
ఓకేనా? మీరు ఏదైనా ఒకసారి మీ ఓన్గా ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుంది.
ఓకే, తిను చెప్పింది కరెక్టా కాదనేది మీ ఓన్గా ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుందండి. ఓకేనండి, చాలా సింపుల్ అనమాట. ప్రిన్సెస్ కట్లో ఏదన్నా సింపుల్ మెథడ్ ఉంది అంటే దీని తర్వాతే అండి. ఓకేనా, మీకు అర్థమవడం కోసం చాలా సింపుల్ మెథడ్లో చెప్పాను మెజర్మెంట్స్ తోటి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చిందనే చెప్పండి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్ చేయలేదంటే ఖచ్చితంగా క్లియర్ చేస్తానండి. Thank you అండి. Thank you for watching. Bye.